హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు నా హెయిర్ హెయిర్ గ్రోత్ గురించి మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి నా జుట్టు ఎంత జంపుగా పెరిగిందో, ఒత్తుగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది జుట్టు అయితే. చాలా మందికి ఆడవాళ్ళకి జుట్టు అంటే చాలా ఇష్టం కదండి. నాకు కూడా జుట్టు అంటే చాలా ఇష్టం అండి. అయితే నా ఎంటికలు ఊడిపోతూనే ఉన్నాయండి. అందుకని నేను ఆయిల్ ఒక ఆయిల్ యూజ్ చేశానండి. ఆయిల్ ద్వారా కొద్దిగా కంట్రోల్ అయ్యాయి, ఊడిపోవడం లేదు నా జుట్టు అయితే. ఇప్పుడైతే పెళ్ళి కాకముందు అయితే మా అమ్మగారు నా తలకి మెంతులు అవన్నీ పట్టించేవారు, చక్కగా జుట్టు బాగుండేది. ఇప్పుడైతే టైం లేదు, పెళ్ళి చేసుకున్నప్పటి నుండి నాకైతే పిల్లల్ని చూసుకోవాలి, అందుకనేసి ఏవి పట్టించుకోవడం లేదండి నేను. అందుకని ఈ ఆయిల్ యూజ్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి ఈ ఆయిల్. చూడండి, బజాజ్ ఆల్మండ్ డ్రాప్స్ అండి ఈ ఆయిల్, చాలా బాగుందండి ఈ ఆయిల్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ రూపీస్ అండి. నైంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ ఉంటుందండి మనకి. ఇది థర్టీ ఫైవ్ రూపీస్కి కూడా మీకు చిక్కుతుంది ఈ ఆయిల్, చిన్న బాటిల్ మనకి. చాలా బాగుందండి ఈ ఆయిల్ అయితే. ఈ ఆయిల్ కొద్దిగా తలకు పట్టించేసుకొని చక్కగా మసాజ్ చేసుకోండి, ఒక రోజంతా పెట్టుకోండి. నెక్స్ట్ రోజు తల స్నానం చేయండి. ఈ విధంగా వారంలో మూడు సార్లు చేసుకోండి ఫ్రెండ్స్. సంవత్సరం వరకు కూడా మనము ఈ ఆయిల్ యూజ్ చేయాలి. వెంటనే అంటే రిజల్ట్ అయితే రాదండి, స్లోగా వస్తుంది రిజల్ట్ అయితే. చాలా బాగుంది ఈ ఆయిల్, యూజ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక సంవత్సరమైనా యూజ్ చేయండి ఖచ్చితంగా. నేనైతే అదేవిధంగా సంవత్సరం యూజ్ చేశాను ఫ్రెండ్స్. నా హెయిర్ గ్రోత్కి అయితే చాలా ఉపయోగపడింది ఈ ఆయిల్ అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా యూజ్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏవైనా చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసి ఉంటే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది నే నా హెయిర్స్కి నేనైతే యూజ్ చేసి చూ చూశాను. చూసారు కదండి జుట్టు ఎంత జంపుగా ఉందో, హెల్తీగా ఉంది, చాలా బాగుంది నా ఆయిల్ అయితే. నా హెయిర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఆయిల్ యూజ్ చేసి చూడండి మీరు కూడా. టైం లేకున్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంది.